Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నిన్నటి వీడియో కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట. ఇది డీమార్ట్ వెళ్ళొచ్చిన తర్వాత పప్పులన్నీ చెరిగేసిన తర్వాత అవి కింద పెట్టేసి ఇంకా ఆ డబ్బాలన్నీ కడుగుతున్నాను. మధ్యాహ్నమే కడగాల్సింది, కానీ ఎండకి వెళ్ళొచ్చాను కదండి డీమార్ట్కి. అసలు ఫుల్ కళ్ళు తిరుగుతున్నట్టుగా అంత మసక మసకగా ఎలాగో ఉండే అనమాట. వచ్చి రాగానే అలా పడుకున్నాను. ఎప్పుడుగో లేచాను. ఇంకా లేచి లేవగానే పైన సరుకులు మొత్తం మళ్ళీ మెత్తబడిపోతాయి అని చెప్పేసి గబగబా వాటిని అయితే చెరిగేసి విస్తర్లోనే పోసుకొని కిందికైతే తీసుకొచ్చి పెట్టేశాను. తర్వాత అవన్నీ వేసి పోయాల్సిన డబ్బాలు ఉన్నాయి కదా, ఆ డబ్బాలన్నీ కడిగేశాను. గాజు సీసాలు మొత్తం కడిగేశాను. నా దగ్గర బీపీఏ ఫ్రీ ప్లాస్టిక్ బాక్సెస్ కూడా ఉన్నాయి. సో అవి కూడా అయితే ఆ కంటైనర్స్ కూడా మొత్తం అయితే క్లీన్ చేశాను. నేను కడిగి తోమి కడిగి ఇచ్చిన తర్వాత మా ఆయన అయితే ఇట్లా క్లాత్ వేసేసి మొత్తం ఆరబెడుతున్నారు. వీటిని ఆల్రెడీ బేషన్లో నీళ్ళన్నీ పోయేలాగా ఆరబెట్టాను. కొంచెం తడి కూడా ఉండొద్దు కదా, అందుకే బోర్లా పెడుతున్నాము. ఇంకా మా ఆయన అయితే మొత్తం దులిపి దులిపి ఆరేస్తున్నాడు చూసారా. అండ్ నిన్నటి వీడియోకి మీరు ఇచ్చిన పాజిటివ్ కామెంట్స్ అయితే భలే హ్యాపీనిచ్చాయి. Thank you so much అండి. నేను కూడా మైండ్లోకి ఏం తీసుకోవట్లేదు, హ్యాపీగానే ఉన్నాను. నిన్నటితో నాకు కొంచెం ఫుల్ రిలాక్స్డ్గా ఉంది. ఎందుకు ఏంటనేది ముందు ముందు వీడియోస్లో మీకు కూడా తెలుస్తూ ఉంటుంది, చెప్తూ ఉంటాను. ఇంకా నా వ్లాగ్స్ అయితే మీకు ఏడుస్తున్నట్టు, ఎప్పుడు ఏడుపేనా, ఎప్పుడు ఇదేనా అనే వాళ్ళకు కూడా మంచి కంటెంట్ అండ్ ఎప్పటిలాగే నా డైలీ రొటీన్ వ్లాగ్స్ షేర్ చేస్తూ ఎంటర్టైన్మెంట్ ప్లస్ మంచి కంటెంట్ మీకు ఏదైనా ఒక చిన్న చిన్న టిప్స్ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. సపోర్ట్ చేస్తారు, ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. అండ్ ఈ వీడియోని కూడా ప్లీజ్ లైక్ చేయండి. మీకు తోచిన కామెంట్, హార్ట్ సింబల్, స్మైల్ సింబల్, మీకు తోచింది ఏదైనా ఒక చిన్న కామెంట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే ఈ డబ్బాలన్నీ కడిగి ఇలా ఒక చోట పేర్చి ఆరబెట్టేస్తే అవి చూడడానికి ఎంత బాగా అనిపించిద్దో, ఫుల్ రిలాక్స్డ్గా ఉంటుంది అనమాట. వాటన్నిటికీ దిష్టి తీస్తున్నాను, భలే హ్యాపీగా అనిపిస్తుంది, మంచిగా క్లీన్గా నీట్గా అనిపిస్తుంది. మనం ఎప్పుడు గ్రాసరీస్కి వెళ్ళడానికి ఉంటాం చూడండి రెడీగా, దానికి ఒకరోజు ముందుగానే ఇవన్నీ తోమేసి మంచిగా ఎండలో ఆరబెట్టుకోండి, ఇంకా మంచిది. సో గ్రాసరీస్కి తొందరగా పు పురుగు పట్టవన్నమాట, మంచిగా ఉంటాయి. తేమ అవి లేకుండా ఉంటే మంచిది. ఇంకా నేనైతే మధ్యాహ్నం అటు ఎండలో వెళ్ళొచ్చేసరికి అవ్వలేదన్నమాట తోమడానికి.
నేను మధ్యాహ్నం అవి తోమేసి ఎండలో పెట్టేసి డీమార్ట్కి వెళ్ళొచ్చేసుంటే సాయం సాయంత్రం పూట వెళ్ళొచ్చినట్టు ఉండేది, ఇవి డబ్బాలు ఎండలో ఆరబెట్టినట్టుగా ఉండేది. సో నేను అటు ఇటు ఇటు తడి చేశాను, మీరు సరి చేసుకొని కరెక్ట్గా ఉంటారని చెప్పేసి మీకైతే చెప్తున్నాను. నాకు తర్వాత అనిపించింది. నా ఇంటెన్షన్ ఏంటంటే మధ్యాహ్నం వాళ్ళు తిన్నారు కదా, ఆ పిల్లలు టీవీ చూస్తున్నారు, గబాలన పడుకున్నా పడుకుంటారు, ఇంకా వెళ్ళి రావచ్చు. సాయంత్రం అంటే ఇంకా వాళ్ళు అసలు పడుకునే టైం కాదనమాట, నాకు సెట్ అవ్వదులే అని చెప్పేసి గబాలన మధ్యాహ్నం వెళ్ళొచ్చాను పిల్లలు ఇద్దరిని ఇంటి దగ్గర వదిలేసి. ఇంకా అవన్నీ ఆరేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అట్లా ఫ్యాన్ గాలికి ఆరనిచ్చాను. తర్వాత ఇంకా తడి అదే పొడి క్లాత్ పెట్టేసి మంచిగా వాటిలో ఉన్న తడి మొత్తం తుడిచేస్తున్నాను అనమాట. కొంచెం కూడా తడి ఉండకూడదు, మళ్ళీ కొంచెం తడి ఉన్న తేమలా ఉన్నా కూడా పురుగు పట్టేస్తాయి అన్నమాట. సో వీటిల్లో ఎక్కువగా తెల్ల పురుగు వచ్చేసింది అండి దేంట్లో అయినా కూడా. మనం అది ఓపెన్ చేయట్లేదు, రెగ్యులర్గా వాడట్లేదు అంటే ఆటోమేటిక్గా పురుగు వస్తూ ఉంటుంది. సో చూసుకొని వాడుకుంటూ ఉండాలి. ఇంకా చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది అనమాట ఇదంతా క్లీన్ చేయడం కానివ్వండి, ఆ సరుకులన్నీ నింపుకోవడం, అన్నీ సర్దుకోవడము చూడడానికైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూస్తున్నారుగా మొత్తం క్లమ్జీ క్లమ్జీ చేసేసుకున్నా, కింద డబ్బాలు మొత్తం తీసేసిన, మళ్ళీ పైన కూడా గ్రాసరీస్ వేసే డబ్బాలు మొత్తం తీసేసి క్లీన్ చేసుకున్నా కదా, అంత చిందరవందరగా అయిపోయింది. ఇవన్నీ మంచిగా ఆర్గనైజర్గా సర్దుకోవాలి నేను. పిల్లలిద్దరికీ ఫుల్ కాఫ్ కోల్డ్ అని వాళ్ళు దగ్గినప్పుడల్లా నేను ఆపాల్సి వస్తూ ఉంది. మళ్ళీ అది మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటుందేమో అని చెప్పేసి అందుకే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వాయిస్ ఓవర్ అనేది ఇస్తూ ఉన్నాను. ఇంక ఇదంతా సర్దాలండి, ఎంత చిందరవందరగా అయిపోయిందో చూసారా, ఫుల్ మెసి మెసి అయిపోయింది నాది kitchen అయితే. సో ఇవన్నీ సర్దాము అని అంటే ఇంకా తర్వాత మనకి ఏం పని ఉండదు. సో ఈ సీసాలన్నీ ఆరబెట్టిన తర్వాత మొత్తం తుడిచేసాను కదా, గాలికి మళ్ళీ కాసేపు అలా ఉంచాను. ఇంకా ఆరిన తర్వాత ఇప్పుడు నేను తీసుకొచ్చిన గ్రాసరీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సీసాల్లో అయితే నింపేస్తున్నాను అనమాట. ఇవి కేజీ అని ఉంటుంది, వన్ థౌజండ్ ఎంఎల్ అని, కానీ ఇది థౌజండ్ ఎంఎల్ ఏం కాదండి సీసా. నాకు తెలిసి సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ వరకు సరిపోతాయి. సో ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి, ఎంఎల్ కాదు గ్రామ్స్. సో ఎక్కువ కేజీ వరకు అయితే ఏం పట్టట్లేదు, చిన్న చిన్న పప్పులు ఏవైతే ఉంటాయో అవి పడతాయి. చూసారా, అర కేజీ పప్పు, అది ఎర్రపప్పు అంత దాకా వచ్చిందనమాట. సో అలా ఉన్నాయి. ఇంకోటి పాత పప్పులు కొత్త పప్పులు కలపమాకక్క అని చెప్పేసి కొంతమంది పెట్టారు. నా పాత ఏమి పాడవలేదమ్మా ఇవి పాడవడానికి. సో ఇవేంటి అంటే కొత్తవి అన్నీ అడుగున నింపేసి పాతవన్నీ పైన పెట్టేసాం అనుకోండి, పాతవి పైనే ఉంటాయి కాబట్టి మనం వెంటనే వాడుకోవడానికి వాడేస్తాము, ఇంకా క్లీన్గా ఉంటాయి. మళ్ళీ ఇవి పాతవి ఒక దాంట్లోకి కొత్తవి ఒక దాంట్లోకి పెట్టారనుకోండి అవ్వదు. అయ్యేం కొంచెం కొంచెంగా ఉన్నాయి. సో మళ్ళా తెచ్చి పక్కన పెట్టేసి చేయడానికి అవ్వదనమాట, అందుకే వీటిలోనే నింపేస్తున్నాను. అండ్ బియ్యం కూడా నిండుగా డబ్బాలో ఉంటేనే మంచిది అని చెప్పేసి ఒకరు కామెంట్ పెట్టారు. అవును, ఐదు కేజీలైనా ఆ డబ్బాలో నిండుగానే ఉంటాయి కదా. సో అదే ఖచ్చితంగా పాతి కేజీలే యాభై కేజీలే ఉండాలని ఏం లేదు, బియ్యం నిండుగుండా ఉంటే మంచిది అని చెప్పేసి అని అంటారు. సో నేను అలాగే పెట్టాను బియ్యము. కేజీ ఉన్నా అవి ఆ పోసే డబ్బాని బట్టే ఉంటుందన్నమాట. సో అలా బియ్యం అయితే నేను ఐదైదు కేజీలే తెచ్చుకుంటానండి. పురుగు పట్టేసిద్ది మాకు ఎక్కువగా, చెప్పాను కదండి వెంటిలేషన్ ఎక్కువ లేక ఎక్కువగా ఉడికినట్టు అయిపోయి ఖచ్చితంగా బియ్యం పాడవుతాయి. ఎందుకో నాకు తెలీదు. నేను అది ఫేస్ చేశాను కాబట్టి ఫైవ్ ఫైవ్ కేజీస్ తెచ్చుకుంటూ ఉన్నాను. మీరు ఎన్ని చెయ్యండి, వేపాకు వేయండి, లవంగాలు, బిర్యానీ ఆకులు ఎన్ని వేసినా ఇంకా పురుగు పోదు, వస్తానే ఉంటాయి. చాలా ట్రిక్స్ ట్రై చేసి ట్రై చేసి ఇంకా వదిలేసి ఐదు ఐదు కేజీలు పది పది కేజీలు తెచ్చుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. నాకు అది కూడా పెద్దగా ఇబ్బంది ఏమి అనిపించదు. ఇంకా అలా అనమాట. తెచ్చిన గ్రాసరీస్ మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ ఏ సీసాలు ఏవి సరిపోతాయి అనేది పోసుకుంటూ చేసుకుంటున్నాను. ఇద్దరు పిల్లలు నేను వీడియో స్టార్ట్ చేశానో లేదో ఖచ్చితంగా కెమెరాలోకి వస్తూ ఉంటారు. ఇంకా ప్రిన్స్ అమ్మాయి సిరీస్ కూడా బాగుంది అన్నారు. అంటే సిరీస్ ఏం కాదు అది, జస్ట్ ఫన్నీ వీడియోస్, అవి చాలా బాగున్నాయి అని చెప్పేసి అన్నారు. ఒకరైతే ప్రిన్స్ అమ్మది డే వ్లాగ్ చెప్పి అడుగుతున్నారు అనమాట. తప్పకుండా చేస్తానండి. నాకు చాలా ఇష్టం అండి పిల్లలది day vlog with my kids అని, వాళ్ళ ఫుడ్ రొటీన్స్ షేర్ చేయడం కానివ్వండి, వాళ్ళ డ్రెస్ సెన్స్ షేర్ చేయడం కానివ్వండి, ఇలాంటివి చాలా ఇష్టం. కానీ టైం సెట్ అవ్వక నాకు ఏంటోలేండి ఇంకా నాకు అది అవ్వలేకపోయింది అనమాట. ఇప్పటిదాకా షేర్ చేసుకోవడానికి అవ్వలేకపోయింది. బట్ ఇంక ఇప్పటి నుంచి ఏ మెంటల్ టెన్షన్స్ లేవు కాబట్టి ఖచ్చితంగా మీకైతే పిల్లలవి రొటీన్స్ కానివ్వండి, నా రొటీన్స్ కానివ్వండి, మీరు అడిగింది వీడియో అడిగినట్టే ఒక్కరు అడిగారా ఇద్దరు అడిగారా అని కాదు, ఒక వీడియో చెయ్యండి అని వచ్చింది అని అంటే ఖచ్చితంగా ఆ వీడియో ఇంప్లిమెంట్ చేసేద్దాము, వ్యూస్ వచ్చినా రాకున్నా కూడా చేసుకుంటూ వెళ్ళిపోదాం. అప్పుడైనా ఇంకా మీరు అడిగింది నేను చేసినట్టు అవుతుంది, బాగుంటుంది, ఇంకా బాండింగ్ కంటిన్యూ అవుతుంది కదా అన్న ఉద్దేశంతోనే అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే సరుకులు నింపుతూ ఉంటే మా వారు కూడా వచ్చేసి ఫోన్ స్టాండ్కి పెట్టేసి ఆయనైతే మొత్తం సరుకులు నిం అది కట్ చేసి నింపడానికి హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. లక్కోడికి బాగా జలుబు చేసింది, వాడు ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా మధ్యలో ఆపేసి ఎలా వస్తాము కొంచెం ఉన్నాయి అని చెప్పేసి నేను ఆగాను. వాడేమో రామా రామ్మ అమ్మ రామ్మ అని పిలుస్తున్నాడు. భలే క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో వస్తున్నాను ఒక్క రెండు నిమిషాలు ఇవి నింపేసి వస్తానంటే ఇంకా వాడు నిల్చొని ఉన్నాడు అనమాట. నేను ఇంకా అవన్నీ నింపుతూ ఉన్నాను. ఇవి నేను తీసుకునేటప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు టెప్పర్ వేరు ట్రై చేశాను, కానీ చాలా కాస్ట్ ఉండే అనమాట. అప్పుడు మనం ఇంకా యూట్యూబ్లో సక్సెస్ ఏమి అవ్వలేదు, ఇంకా అంత కాస్ట్లు వద్దులే అన్న ఉద్దేశంతో ఇంకా తీసుకోలేదనమాట. అంటే ఇప్పుడేమో ఎక్కువ డబ్బులుండి అని కాదు, అప్పుడు అసలు ఇన్కమ్ లేదు, ఒక్క ఆయన మీ ఇన్కమ్ మీదే డిపెండ్ అయి ఉన్నాం కాబట్టి ఇంకా అంత ఖర్చులు వద్దు అన్న ఉద్దేశంతో తీసుకోలేదనమాట అంతే. ఇంకా ఇదిగోండి సరుకులన్నీ నింపేశాను, వాటన్నిటికీ క్యాప్స్ అవి అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ షెల్ఫ్లో సర్దడమే తర్వాయి. ఇలా గ్రాసరీస్ నింపి షెల్ఫ్లో సర్దితే మాత్రం మాటి మాటికి అదే చూసుకోవాలనిపించింది నాకు. నేను చేసే పనుల్లో బట్టలు ఆరేసినా కానీ, మడతపెట్టి సర్దినా కానివ్వండి, ఇల్లు సర్దుకున్నా, kitchen సర్దుకున్నా, ఏదన్నా సాటిస్ఫైడ్గా పని చేసుకొని కంప్లీట్ అయిపోయింది చూడండి, దాన్ని పదే పదే చూసుకోవాలనిపించింది, భలే హ్యాపీగా అనిపించింది. ఇంక ఇవన్నీ గ్లాస్ జార్స్ అనమాట.
ఇవన్నీ ఎప్పుడు తీసుకున్నానంటే నేను ఒక మేక్ ఓవర్ వీడియో చేశానండి స్టిక్కర్ది. అప్పుడు మన వీడియో అనేది వైరల్ అయింది. నియర్ ఎయిట్ ల్యాక్స్ దాకా వెళ్ళింది అనమాట. ఎయిట్ are seven lakhs దాకా వెళ్ళింది. అప్పుడు అసలు ఏం కామెంట్స్ లేండి, మంచి మంచి కామెంట్స్. ఇంకా ఆ టైంలో kitchen కి సంబంధించింది ఒక్కొక్కటి చేంజ్ చేస్తూ వీడియోస్ తీస్తూ వచ్చాను. అప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి మంచి వ్యూస్ వచ్చాయి. సో ఇంకా ఆ డేస్ అన్నీ గుర్తొచ్చాయి. దాని గురించి కూడా మా వారితో డిస్కషన్ చేస్తూ ఉన్నాను. ఇవి పలానా టైంలో తీసుకున్నాను, ఇవి పలానా టైంలో తీసుకున్నాను అని చెప్పేసి. మోస్ట్లీ నా దగ్గర అన్నీ గ్లాస్ జార్సే ఉన్నాయి. ఒక ఎయిట్ ఏమో అవి బీపీఏ ఫ్రీ జార్స్ అయితే ఉన్నాయన్నమాట, ప్లాస్టిక్వి. అవి కూడా నేను తీసేస్తాను, అవి కూడా మార్చేస్తాను. సో ఇంకొక వే సపరేట్ వేరే ఏమన్నా గ్లాస్ జార్సే తీసుకుంటాను అనమాట. సో అవి కూడా తీసుకున్నాం అనుకోండి, ఇంకా అసలు మన దగ్గర ప్లాస్టిక్ అనేది మోస్ట్లీ ఉండకుండా అయిపోయింది. ఇంకా పెద్ద పెద్ద ప్లాస్టిక్ డబ్బాలు అంటారా, అవి ఉంచేస్తాను. అవేంటంటే మనం గ్రాసరీస్, లెఫ్ట్ ఓవర్ గ్రాసరీస్ ఉంటాయి కదా, డబ్బాలో పోయేగా మిగిలినవి, అవి మాత్రమే పెడతానమాట. సో అవి కవర్లోనే ఉంటాయి కాబట్టి అంత ఇదేమి ఉండదు. సో అదనమాట. ఉప్పు, పసుపు అండ్ తాలింపులకు కూడా కింద మీకు మూడు జాడీలు కనిపిస్తున్నాయి, వాటిలోనే నేను సర్దుకున్నాను. ఇంకేవైతే ఇప్పుడు నింపేసిన గ్రాసరీస్ డబ్బాలు ఉన్నాయో పెట్టడానికి ఈ షెల్ఫ్ని అయితే క్లీన్ చేస్తున్నాను. మంచిగా వెట్ క్లాత్ తీసుకొని అదైతే తూడ్చేసాను. ఇంకా మధ్య మధ్యలో నేను చాలా పనులు చేసుకున్నాను, అవన్నీ మీతో షేర్ చేసుకోలేదు. ఈ వీటి వరకే మీతో చూపిద్దామని చెప్పేసి. ఇంకా మా ఆయన తీసుకొస్తా ఉంటే నేను సర్దుతా ఉన్నాను. వీడియో ఆన్లో ఉందన్న విషయం మర్చిపోయి మా నేను డ్యాన్స్లు వేస్తూ ఉన్నాను. అదొక హ్యాపీనెస్, మెంటల్ పీస్ వచ్చింది అనమాట నాకు. సో కొంచెం అవన్నీ నీట్గా ఉంటాయి, మైండ్లో ఏ ప్రెషర్ లేదనంటే మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాను అనమాట. అలా డ్యాన్స్ చేస్తూ ఉన్నాను. తర్వాత గుర్తొచ్చింది, అరే బాబు నేను వీడియో ఆన్లో ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ నార్మల్ అయిపోయాను. ఇదిగోండి ఎంత నిండుగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో కదా చూసుకోవడానికి. అవి అలాగే వాడుకుంటూ ప్రాపర్ వీడియోస్ చేసుకుంటూ పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ మెంటల్గా ఏం డిస్టర్బ్ లేకుండా హాయిగా వీడియోస్ చేసుకుంటూ వచ్చే రూపాయిని కొంచెం జాగ్రత్త పరుచుకొని వాటితోని మిగిలిన ఇల్లు కట్టుకుంటూ హాయిగా ఉందామని అయితే డిసైడ్ అయ్యానండి. మీరేమంటారనేది మీ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నిన్నటి వీడియోస్లో మా వారు గోల్డ్ వర్క్ చేస్తారు అని అంటే పన్నెండు గ్రాముల చైన్కి ఎంత అవుతుంది అక్క అని చెప్పేసి ఒకరు పెట్టారు. ఒకరేమో గోల్డ్ షాప్ పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పేసి అన్నారు. గోల్డ్ షాప్ అంటే I think మీరు అన్నది జ్యువెలరీ షాప్ ఏమో. అసలుకే గతి లేదండి. మనం మేము తెచ్చే ఒకటి రెండు వస్తువులకైతే అవ్వదు కదా. గోల్డ్ షాపులు అంటే మామూలు విషయం కాదు. కనీసం ఒక నాలుగు చైన్లు, నాలుగు ఉంగరాలు, నాలుగు ముక్కు పుడకలు, నాలుగు చౌదుద్దులు అవన్నీ ఉండాలి కదా, నాలుగు నాలుగు అన్నా ఉండాలి కదా. అది ఎంత పెట్టుబడి అయితే మేము పెట్టుకోలేము, ఆ షాప్ ఏం పెట్టుకోలేము, అది అవ్వని పని అనమాట. నెక్స్ట్ వస్తువులకి ఎంత అవుతుంది ఏంటి అని అడుగుతున్నారు. సో అది మీరు కొంచెం నా ఇన్స్టాగ్రామ్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి పర్సనల్గా మెసేజ్ చేయండి, నేను మీకు క్లియర్గా చెప్తాను. అన్ని చోట్ల అన్ని వస్తువులకి ఒకేలాగా ఉండదన్నమాట. అంటే ఇవి ఉంటాయి కదండి తరుగు మజూరీలు, అవి కూడా కలిపి మాట్లాడాలి కదా. సో మీకు క్లియర్గా ఈ దీంట్లో కామెంట్స్లో అంటే చాటింగ్ కుదరదు కాబట్టి నేను నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తున్నాను, ఒకసారి అయితే అక్కడ మెసేజ్ చేయండి, దాన్ని బట్టి మనం మాట్లాడదాము. సో మీకు అందరు చేసే దాని మీద నాకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మీకు లెస్ అయ్యేలాగే చూస్తానన్నమాట. ఎందుకంటే మా చేతిలో పని కాబట్టి ఖచ్చితంగా అయితే మీకు చేస్తాము. మంచి ప్యూర్ బంగారమే ఉంటుంది మా దగ్గర కూడా. సో ఎవరన్నా కావాలి చేయించుకోవాలి, లేదంటే మీ ఆలోచన కొద్దీ మీకు ఇంత ఎంత అవుతుంది పలానా వస్తువు మీకు చేయించుకోవాలనుకున్నా కూడా మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇవ్వడానికి రెడీ. మమ్మల్ని చేసి ఇవ్వమన్నా చేసేస్తాం, మీకు తెలియని చెప్పమన్నా కూడా చెప్తామన్నమాట. సో ఇది ఇంకా ఏమన్నా ఉంటే మాత్రం మీరు పర్సనల్గా మెసేజ్ చేయాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తున్నాను, ఒకసారి అయితే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి అమ్మా. ఈ విషయం చెప్దాం అనుకున్నాను, సో లాస్ట్లో గుర్తొచ్చి ఇప్పుడు చెప్పాను. నేను సరుకులు సర్దుతూ ఉంటే అవి అంట ఏమంటారు కరెక్ట్గా లేవంట, మంచిగా ఆర్గనైజ్డ్గా అనిపించట్లేదు, ఇది ఇక్కడ పెట్టు అది ఇక్కడ పెట్టు అని చెప్పేసి మా వారు కూడా చెప్తున్నారు. మేబీ ఆయన దూరం నుంచి చూస్తున్నారు కదా, ఆయనకు అర్థమవుతుందేమో. నేను అక్కడే అక్కడే సర్దుతున్నాను కదా, నాకు అది వేరియేషన్ తెలియట్లేదు. సరే అని చెప్పేసి ఆయన చెప్పినట్టుగా సర్దుకుంటూ వస్తున్నాను. మా వారు కూడా నాకు నచ్చిన పనిని ఆయన కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి ఇంట్రెస్ట్గా చేస్తారు, నాకు అది బాగా ఇష్టము. మెయిన్గా ఇంట్లో ఆడవాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే ఇల్లంతా హ్యాపీగా ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. నేను కొంచెం మూడ్ ఆఫ్గా ఉన్నాను, కొంచెం ఏదో ఆలోచనతో ఉన్నాను అంటే పిల్లలు అలాగే డల్గా అయిపోతారు, మా వారు డల్గా అయిపోతారు. సో నేను ఇదైతే బాగా అబ్జర్వ్ చేశాను. అందుకే ఇంకా నేను మైండ్లో అయితే ఏం పెట్టుకోకుండా నేను సంతోషంగా ఉంటూ నా భర్తని నా పిల్లల్ని అయితే హ్యాపీగా ఉంచుతున్నాను, సంతోషంగా ఉంచుతున్నాను. నాకు కొంచెం మైండ్లోకి ఏదన్నా వచ్చింది అని అంటే మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతానండి. సో అదే అదేం పెట్టుకోకుండా ఇప్పుడైతే ప్రస్తుతానికి చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా ఇదిగోండి ఇలా అయితే మొత్తంగా సర్దేశాను. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాగుంది కదా ఈ షెల్ఫ్, చూడడానికి చూసుకుంటూ ఉండాలనిపిస్తుంది. సో చాలా రోజుల తర్వాత ఇలా నిండుగా సరుకులు పెట్టేసుకొని ఉంచుకున్నాను నా kitchen లో, చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పటి నుంచి నేను వండుకునే ఫుడ్ చూపిస్తాను, అది ప్రిపేర్ చేసే వంటలు కానివ్వండి, పిల్లల్ని చూసుకునే విధానం కానివ్వండి, డైలీ రొటీన్ బ్లాగ్స్ కానివ్వండి, ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మంచి మంచి నాకు తెలిసినవి చిన్న చిన్న టిప్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకు తెలిసినవి నేను షేర్ చేసుకుంటాను, మీకు తెలిసినవి కూడా మీరు కామెంట్ సెక్షన్లో నాకు చెప్తూ ఉండండి. నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఇంకా కొంచెం చిందరవందరగా ఏమన్నా అనిపిస్తూ ఉన్నాయి కదా, అవన్నీ కూడా అడ్జస్ట్ చేస్తూ సర్దుతూ ఉన్నాను. ఫైనల్గా అసలు kitchen అంతా ఎలా సర్దాను ఏంటనేది మీకు కుదిరితే ఎండింగ్లో చూపిస్తాను, లేదంటే నెక్స్ట్ వ్లాగ్ స్టార్టింగ్లోనే చూపిస్తాను, చూసేయండి. ఎందుకనంటే ఈ వీడియో ఇప్పటికే చాలా లెంతీగా వచ్చేసింది. సో ఇంకే దీన్ని ప్రొలాంగ్ చేసామనుకోండి చాలా లెంతీ అయిపోయింది, మీకు కూడా ఇంట్రెస్ట్ పోయిద్ది అన్న ఉద్దేశంతో ఈ వీడియోని అయితే ఇక్కడికి ఆపేసాను. సో గ్రాసరీస్ వరకు ఆ రెండు షెల్ఫ్లు అలా ఉంచాను, ఇంకా వాటి దగ్గర ఏమీ పెట్టొద్దు అని అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంక ఇవి సర్దాను కదా, ఆకలేసేస్తుంది, అన్నం కూడా అయిపోయింది, ఇంక పిల్లలకి ముందుగా తినిపించాలి. సో అందుకనే ఇంకా మా వారిని అయితే వడియాలు వేపమన్నాను, వేపుతున్నారు. నేను ఈలోపు ఆ kitchen అదే హాల్లో అవన్నీ పెట్టాను కదా, కొంచెం చిందరవందరగా అయిపోయినాయి, ఆ కవర్లన్నీ తీసేయాలి, ఆ డబ్బాలన్నీ తీసేయాలన్నమాట. నేను ఆ హాల్లో అవన్నీ సర్దుతున్నాను, మా వారైతే మా కోసం వడియాలు అయితే వేపుతున్నారనమాట. మా వారు ఇంట్లో ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఏదో ఒక పనిలో నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. సో మోస్ట్లీ ఆయన హెల్ప్ చేయడానికే ట్రై చేస్తూ ఉంటారనమాట అలా. సో ఇదిగోండి అప్పడాలు కూడా వే అదే వడియాలు కూడా వేపేస్తున్నారు. ఈ వడియాలని కూడా బాగా ఎండలో ఎండబెట్టేశాను కదండి, ఫుల్ డ్రైగా అయిపోయి మంచిగా క్రిస్పీగా వచ్చేసాయి, మంచిగా వేగడం కూడా మంచిగా వస్తున్నాయి అనమాట.
చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వడియాలు మా రెండో తోటికోడలు ఉన్నారు కదా, సో హుసేన్ బి అక్క అక్క ఇచ్చిందనమాట. సో ఆ వడియాలే సగ్గు బియ్యంవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతకీ కూర ఏంటో చెప్పలేదు కదా, పప్పుచారు అనమాట మాది. సో పప్పుచారు, అన్నము, వడియాలు, మామిడికాయ పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి వచ్చేసి మా పెద్దక్కి ఇచ్చింది, నన్నెమ్మకి ఇచ్చింది అనమాట. సో ఇది అండి ఇవాళ వ్లాగ్. వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. అండ్ ఖచ్చితంగా మీ ఒపీనియన్ అయితే నాకు తెలియజేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you so much for watching. Bye. అలా.